Saree design చిన్న చిన్న బుటీస్తో మొత్తం కంప్లీట్ గా శారీలో మీకు ప్యాటర్న్ లైన్స్, లైట్ లైట్ గా క్రషింగ్, మంచి క్యాట్లాగ్, డైలీ వేర్ ఐటమ్.
Okay sir. Okay.
పెట్టుబడులకైనా లేకపోతే మీకు సేల్స్ కి తక్కువ రేంజ్ లో మంచి క్వాలిటీ ఇద్దాం అనుకుంటే మీ కస్టమర్స్ కి ఇందులో jimmy choo sarees border zari ఉంటది, చాలా బాగుంటదండి. ఇచ్చోండి, ఇది ఇలాగా బ్లౌజ్ వస్తుందండి, self design blouse.
Okay sir.
Crepe georgette లో ఈ రోజు న్యూ డిజైన్ చూపిస్తానండి, చాలా బాగుంటది డిజైన్ కూడా.
అసలు సూపర్ లైట్ వెయిట్ జార్జెట్, కింద బోర్డర్ చూడండి ఎంత హైలైట్ ఉందో, మొత్తం జరీ,
మొత్తం జరీ, సిల్వర్ జరీ ఉంటదండి. jimmy choo ఎలా అయితే వర్క్ వస్తుందో ఆ టైప్ వర్క్ ఇది కొత్త ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇంకా jimmy choo తర్వాత ఇదే కొత్త ఫ్యాబ్రిక్.
ఓకే.
మొత్తం saree డిజైన్ ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుంది. బిగ్ బార్డర్ ఉంది, సూపర్.
అవును.
ఇది మొత్తం కంప్లీట్ గా saree design plus brocade blouse.
Okay. Okay sir.
మొత్తం మీకు బ్యాక్ సైడ్ అంతా చూడండి, బ్యాక్గ్రౌండ్ లో జరీ బూటీ, జరీ డిజైనింగ్, టూ సైడ్స్ కూడా మళ్ళీ సేమ్ బార్డర్ కూడా ఉందండి.
అవును. సేమ్ మీకు. Hi friends, so once again welcome back to new Lagan Shah sarees warehouse. So ఈసారి వీడియోస్లో నిజంగా అంటే ఏం చెప్పాలండి, ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ వస్తూనే ఉంది.
<laughs>
సో కొత్త కొత్త పేర్లు వింటూనే ఉన్నాం, శారీస్ లో కూడా కొత్త పేర్లు మనకు తెలియని కూడా వింటున్నాం.
వింటూనే ఉన్నాం, కరెక్ట్, వింటున్నాం.
అవును సార్. సో ఈ రోజు ఎలాంటి వెరైటీస్ చూపిస్తున్నారు సార్?
ఇంకా డైలీ న్యూ అండి ఇక్కడ లగన్ షా శారీస్లో అంటే ఇంకా డైలీ న్యూ కాన్సెప్ట్, ఎందుకంటే
అవును, మార్కెట్ మొత్తం డల్ అయినా మన దగ్గర మాత్రం, ఎందుకంటే అలాంటి వెరైటీస్ ఇస్తున్నారు సార్ కస్టమర్స్ కి.
ఉంటుంది వెరైటీస్. మెయిన్ ఏంటంటే మేడం చూడండి, శారీస్ ఏదో రకాలు ఎక్కడ సూరత్ నుంచి తెచ్చాం, అక్కడి నుంచి తెచ్చాం, ఎక్కడి నుంచి తెచ్చాం, ఏదో ఒకటి చేసి అమ్మేసాం, అది కాదు కాన్సెప్ట్ మాది.
అవును. అవును.
మా కాన్సెప్ట్ ఏంటంటే మా అక్క చెల్లెల దగ్గర సేల్ అవ్వాల, మీరు తీసుకెళ్ళేది 365 డేస్ మీ దగ్గర వచ్చిన తర్వాత మా దగ్గర ప్రతిరోజు ఏ రోజు ఎలాంటి రకాలు ఎలాంటి వెరైటీస్ పెట్టాలా, ఏ సీజన్లో ఎలాంటి రకాలు మీ దాకా అందించాలా.
365 డేస్ అది కూడా. అవును.
ఎందుకంటే సీజన్ ఉన్నా అన్ సీజన్ ఉన్నా మీ దగ్గర సేల్ ఆగకూడదు, మీ దగ్గర కూడా కంటిన్యూగా సేల్ అవ్వాలా. అలాంటి రకాలు అలాంటి వెరైటీస్ ఓన్లీ అందిస్తారు లగన్ షా శారీస్ వాళ్ళు. మీకు
దానికోసం చాలా కష్టపడతారు సార్ అయితే మాత్రం.
కష్టపడుతూ ఉంటాం. మళ్ళీ మళ్ళీ అడ్రస్ చెప్తాను చూడండి, madina సర్కిల్కి ఎలా వస్తారో సిగ్నల్ క్రాస్ చేయకూడదు.
Okay sir.
చూడండి, నయాపూల్ క్రాస్ అయిన తర్వాత మదీనా సర్కిల్ అందరూ ఎలా అయితే రైట్ సైడ్లో యూటర్న్ తీసుకుంటున్నారో మీరు కూడా అలాగే యూటర్న్ తీసుకోండి. లెఫ్ట్ సైడ్లో రైమండ్ షోరూమ్ కనపడుతుంది, కొంచెం ముందుకు Kashish showroom, DFR showroom. Main DFR showroom పక్కనే ఒక గల్లీ ఉందండి, ఆ వీధిలోనే మా న్యూ లగన్ షా శారీస్ వేర్ హౌస్ కనపడుతుంది. ఇంకా Online గురించి స్క్రీన్ పైన కనబడే నెంబర్కి మీరు కాల్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చండి.
Okay sir.
ఈ రోజు కూడా న్యూ కాన్సెప్ట్లో new varieties madam. First item ఇక్కడ మీ బ్యాక్ సైడ్ పెట్టానండి
ఆహా! సార్ ధూమ్ దడక అదిరిపోయిందండి ఫస్ట్ అయితే.
చూడండి, సూపర్ క్వాలిటీ సూపర్ వెరైటీ అండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇది కొంగు ఇలాగా మొత్తం saree డిజైన్ చిన్న చిన్న బుడ్డీస్తో
ఇది saree మొత్తము. ఓకే సార్. ఈ శారీస్ మీ అందరికీ తెలిసిందే, కాకపోతే దీనికి బ్లౌజ్ మాత్రం ఇక్కడ హైలైట్.
తెలిసిందే. బ్లౌజ్ లేదు దీనికి, ఇప్పుడైతే బ్లౌజ్ లేదు చీరకి.
ఓకే.
చీరకి మీకు బ్లౌజ్ ఇస్తా ఈ saree స్పెషల్ టు స్పెషల్ మంచి వర్క్ బ్లౌజ్, georgette, ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి.
అది కూడా pure georgette మీద.
చూడండి, ఇలాగ వర్క్ బ్లౌజ్ వస్తుంది, సూపర్ కాన్సెప్ట్ అండి.
ఓకే.
వర్క్ కూడా చూడండి ఎంత ఫినిషింగ్గా వర్క్ చాలా బాగుంటుంది,
అవును సార్, చాలా నీట్గా క్లారిటీగా తెలుస్తుంది ఆ డిజైన్ అనేది.
చాలా బాగుంటుంది. సూపర్ క్వాలిటీ సూపర్ డిజైన్ అండి.
ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, సూపర్ కలర్స్ ఉన్నాయి.
Okay sir.
చూడండి మ్యాచింగ్ కూడా మీకు పర్ఫెక్ట్ మ్యాచింగ్. మళ్ళీ బ్లౌజెస్ ఏవో బ్లౌజులు పెట్టేశారు వర్క్ చేస్తారు అలా కాదు.
అవును.
ప్లస్ బ్లౌజ్ కలర్ కూడా మీరు చూడండి, క్లియర్ టు క్లియర్ మ్యాచింగ్ అనమాట.
అవును.
అలాగే అంటే అలాంటి మ్యానుఫ్యాక్చరింగ్ చేయించే తెప్పిస్తాం అనమాట. ఏవో బ్లౌజులు పెట్టి అమ్మేస్తుంటారు తక్కువ రేటులో, అలాంటి మీరు తీసుకుంటే సేల్ కావు. ఇలాగ మంచి క్లాస్ వెరైటీ తీసుకోండి. Only to only price 550 rupees.
550.
550 రూపీస్లో వర్క్ బ్లౌజ్.
నార్మల్గా అయితే ఈ శారీస్ 675 ఉంది.
అవును, 675
అది కూడా మనకి బ్లౌజ్ వచ్చేసరికి అలా ఎప్పుడు చూసే రొటీన్.
నార్మల్ బ్లౌజే వస్తుంది మీకు,
కానీ 550కి ఇంత బ్యూటిఫుల్ కాన్సెప్ట్ లో ఇచ్చేస్తున్నారు.
మంచి వర్క్ బ్లౌజ్తో సహా.
Okay sir.
Next item కూడా బ్లౌజ్ కాన్సెప్ట్లోనే. ఈ ఫ్యాబ్రిక్ అయితే మీకు తెలుసు కదండి, నాన్ స్టాప్ సేల్ ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుందండి ఇది.
అవును సార్. ఓకే.
చూడండి మొత్తం కంప్లీట్గా శారీలో మీకు ప్యాటర్న్ లైన్స్, లైట్ లైట్గా క్రషింగ్, ఫ్యాబ్రిక్ మెయిన్ చాలా బాగుంటుందండి ఇది.
చాలా హైలైట్ ఉంటుందండి
క్వాలిటీ సూపర్గా ఉంటుంది. ఇదిగోండి ఇలా ఉంటుంది క్వాలిటీ.
ఓకే సార్.
ఇందులో స్పెషల్ టు స్పెషల్, ఇంతకు ముందు కూడా ఏదో ఒక వీడియోలో ఈ ఐటమ్ నేను చూపించానండి.
ఓకే.
ఈ రోజు కూడా నా దగ్గర ఇలా స్టాక్ ఓపెన్ చేసిన వెంటనే ఒక్క కస్టమర్స్దే 120 పీస్ది ఆర్డర్ వచ్చేసిందండి.
అలా సేల్ అయిపోతుంది. ఓకే.
అలా సేల్ అవుతుంది. ఒక్కొక్క కస్టమర్ పార్సల్ టు పార్సల్ తీసుకుంటున్నారండి ఇవన్నీ కూడా.
ఓకే.
మీరు కూడా తీసుకోండి తొందరగా. ఇలాంటి వెరైటీస్ మీరు తీసుకుంటే మీకు ఫాస్ట్గా సేల్ అవుతాయి, మీరు కూడా ఫాస్ట్గా రిపీట్ చేస్తారు.
అంటే మనకి కలర్స్ అలా ఉన్నాయి సార్. డిజైన్ కూడా చాలా బాగుంది. మీకు ఫాస్ట్ గా సేల్ అయిపోతుంది.
సేల్ అయ్యేలాంటి రకం అనమాట. ఇచ్చోండి కొత్త కలర్ చార్ట్, బ్లౌజ్ కాన్సెప్ట్ చాలా బాగుందండి.
కలర్లు కూడా చూసారా, కొత్త కలర్ చార్ట్ బాగుంటది సార్.
అంటే డిఫరెంట్ వర్క్ కూడా లుక్ చాలా బాగుంటుంది మీకు.
మరి cost sir?
Only 325 rupees.
325. 550 ఉండే వెరైటీ 325కి ఇస్తున్నారు సార్.
325లో అలా రేటు
మరి ఇక్కడ అంటే ఒక కస్టమరు రెండు చీరలకి ఈ ఇదే ప్రైస్ కి నార్మల్ గా అయితే రెండు చీరలు కొనేసుకోవచ్చు 550 రేంజ్ కి.
అంతే కొనేసుకోవచ్చు, ఈజీగా కొనేసుకోవచ్చు. ఇటు నెక్స్ట్ క్యాట్లాగ్ కాంబో బాక్స్ ప్యాకింగ్లోని మంచి క్యాట్లాగ్ డైలీ వేర్ ఐటమ్, పెట్టుబడులకైనా లేకపోతే మీకు సేల్స్కి తక్కువ రేంజ్లో మంచి క్వాలిటీ ఇద్దాం అనుకుంటే మీ కస్టమర్స్కి ఇలాంటి వెరైటీస్ ఇవ్వండి, చాలా బాగుంటాయి.
ఓకే. ఓకే.
చూడండి design daily new new designs, వేడివేడి పొగడి లాంటి డిజైన్స్ అయితే వస్తూనే ఉంటాయండి.
చూడండి. <chuckles> Okay sir.
ఇది ఇలాగా blouse ఇచ్చోండి.
Blouse
ఇందులో వచ్చే colour matching super colours, dark hot hot colours ఉన్నాయండి.
dark colours వచ్చినాయి.
ఇలాంటి కలర్స్ ఉంటే చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతుంది.
అవును, సేల్ అయిపోతుంది.
చూడండి ఎలా ఉన్నాయి చూసారా, బ్లూ కలర్ మళ్ళీ with catalogue combo box packing తో సహా. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. Price madam only 255 rupees. Next item ఈసారి బాక్స్ ప్యాకింగ్ లో jimmy choo sarees.
బాక్స్ ప్యాకింగ్ లో తీసుకొచ్చేసారు ఈసారి.
మళ్ళీ జిమ్మిచూలో కూడా మీకు లేటెస్ట్ గా అప్డేట్ అన్నమాట.
అవును. <chuckles>
అప్డేట్ ఏముందో చెప్తా ఈ రోజు. ఇప్పటి వరకు ఎవరూ చూడలేదు, ప్లెయిన్ jimmy choo చూసారు, దానిపైన కింద బార్డర్ పైన వర్క్, లేకపోతే బ్లౌజ్ లో, లేకపోతే మీకు సిరోస్కి స్టోన్, లేకపోతే లేస్ బార్డర్.
ఓకే. అవును.
మనం ఈసారి చూడండి కొంగుకి టజల్స్ ప్లస్ మధ్యలో మొత్తం మీకు మంచి క్రాసెడ్ జరీ వర్క్ ఉంటుందండి
Okay. Zari work and zero sequence కూడా ఇచ్చేసారు.
సీక్వెన్స్ తో.
ఎంత బాగుందో చూడండి, హైలైట్.
చూసారా క్రాసెడ్ జరీ వర్క్, దీన్ని క్రాస్ సెట్ జరీ వర్క్ అంటారండి.
Cross set. Okay sir.
చాలా బాగుంటుంది క్వాలిటీ.
చాలా nice ఉందండి అసలు.
Jimmy Choo మేడం న్యూ ఐటమ్. మీరు కూడా ఇప్పటి వరకు మేడం ఈ ఐటమ్ చూసారండి?
లేదు లేదు సార్.
లేదు నిజం చెప్పండి, మళ్ళీ నేను వీడియో అయిన తర్వాత లేదు సార్ నేను చూసానని చెప్తారు మళ్ళీ.
అయ్యో! లేదు సార్. అసలుకి నిజంగా రియల్లీ ఎక్కడ చూడలేదు.
First time new concept, new design.
చాలా ఫస్ట్ టైమ్ అండి. చాలా బాగుంది.
Blouse కూడా మేడం ఫుల్గా వర్క్ బ్లౌజ్ చూడండి, ఫుల్గా వర్క్ వచ్చేస్తుంది.
Okay sir.
బాక్స్ క్యాట్లాగ్ కాంబో ఈసారి ప్యాకింగ్లో ఇస్తానండి.
ఆహా! కలర్స్ కూడా అదిరిపోయినాయండి ఈసారి.
బ్లౌజెస్ ఇలా ఉంటాయి చూడండి, చాలా బాగున్నాయి colours.
Beautiful colour. Okay sir.
5 colours the matching set అండి.
మరి cost sir?
Only to only 630 rupees.
630 అదిరిపోయినాయండి.
630.
మీరు హ్యాపీగా ఒక సెట్ కాదు, కస్టమర్స్ ప్రతి ఒక్కళ్ళు చూడండి సార్, 2-3 సెట్లు తీసుకెళ్ళిపోతారు.
వీడియో వచ్చిన వెంటనే 5 minutes stock clear అయిపోద్ది, అంత గ్యారంటీ అలా ఉంది.
<chuckles> అలా ఉంది. అంత గ్యారంటీ.
ఇది చూడండి నెక్స్ట్ ఐటమ్ మీకు ఈసారి డస్టీ కలర్స్లో వచ్చిందండి, చాలా బాగుంది. ఈ Border last time మనం డార్క్ కలర్స్లో చూపించాం, మళ్ళీ చూడండి డార్క్ కలర్ చూపించి ఇంకా 2 days అవుతున్నాయి మీకు.
Okay sir. Dark colour combination.
చూడండి ఇంకో మళ్ళీ కొత్త ఐటమ్ వచ్చేసింది.
<chuckles>
అలా ప్రతిరోజు అనమాట. ఇంకా చూడండి మేడం టైం లేదు, ప్రతిరోజు రారు, లేకపోతే ప్రతిరోజు నేను మంచి మంచి వెరైటీస్ వీడియో ఇస్తూనే ఉంటాను.
అవును. <chuckles>
ఇది చూడండి బార్డర్ జరీ ఉంటుంది, చాలా బాగుంటుందండి.
ఓకే. ఆ!
ఇది చూడండి ఇది ఇలాగా బ్లౌజ్ వస్తుందండి, Self design blouse.
ఆ! okay sir. హ్మ్.
Colours కూడా చాలా చాలా బాగున్నాయండి.
బాగున్నాయండి. చక్కగా డస్టీ కలర్ కాంబినేషన్‌లో.
ఇది చూడండి చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి, ఇలాగా ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి.
హ్మ్.
చూడండి సూపర్ కలర్ కాంబినేషన్ అండి.
అవును sir.
చూడండి టోటల్గా 8 colours with pouch packing లో చాలా బాగుంటుందండి ప్యాకింగ్ కూడా.
8 colours. Okay sir.
Madam price only to only 470 rupees, 470.
Only for 470. Okay.
ఇంకా నాన్ స్టాప్ గా సేల్ అవుతున్న క్రేప్ జార్జెట్ లో ఈరోజు న్యూ డిజైన్ చూపిస్తానండి, చాలా బాగుంటుంది డిజైన్ కూడా.
హ్మ్.
రిచ్ పళ్ళు విత్ టజల్స్.
రిచ్ పల్లు.
ఇచ్చోండి మొత్తం
ఓకే. saree మొత్తం మీ అందరికీ తెలిసిందే కదా! మనకి జరీ వస్తుంది and contrast colour combination blouse వస్తుంది.
ఇదైతే zari plus brocade blouse.
Okay sir.
Colours కూడా చాలా బాగుంటాయండి.
హ్మ్.
ఇదైతే ఇంకా రెగ్యులర్ సేల్ అనమాట.
ఆ!
ఇందులో అప్డేటెడ్ గా న్యూ న్యూ డిజైన్స్ అయితే వస్తూ ఉంటాయి, కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయండి.
కొత్త డిజైన్స్ వస్తుంటాయి. హ్మ్.
చూడండి కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, చాలా బాగున్నాయి కలర్స్, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ అన్ని కూడా.
ఓకే సార్.
ఇది మీకు కావాలంటే మీరు సెట్ వైజ్ గా కూడా తీసుకోవచ్చు, లేకపోతే ఎన్ని పీస్ ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కూడా మీరు తీసుకోవచ్చు.
హ్మ్.
ఇందులో ఇంకా డిజైన్లు కూడా కావాలంటే సింగిల్స్ లో కూడా చాలా డిజైన్స్ ఉంటాయండి. ఇంతకుముందు వీడియోలో కూడా మీకు చూపించాం. చాలా బాగుంటుంది model.
మరి sarees cost sir?
Only 950 rupees, 950.
Only for 950. Okay.
ఈసారి మేడం చాలా చాలా special single, only single uniform colour.
Single colour కదా sir?
ఇది పట్టుకొని చెప్తాను, Designing చూడండి ఎంత బాగుందో చూడండి, సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది.
Okay. And ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్‌గా ఉంది.
ఇలా పట్టుకోండి, మొత్తం దీని లుక్ ఎలా ఉందో చూసారా?
ఇక్కడ చూడండి.
వైలెట్ కలర్, దీనికి మంచి గోరింటాక్ కలర్ border, చాలా డిఫరెంట్, సూపర్ కాంబినేషన్.
అసలు different combination sir. కాంబినేషన్ అయితే. ఎవరు కూడా ఇలా ఆలోచించరు.
ప్లస్ ఇచ్చోండి బ్లౌజ్ కూడా వస్తుందండి, ఇలాగా సెల్ఫ్ డిజైన్ బ్లౌజ్ కూడా ఉంటుంది.
ఓకే. Okay sir.
చెప్తున్నా కదండి డైలీ మా దగ్గర వేడివేడి పకోడీ ఐటమ్ వస్తాయి. ఇది చూడండి, అయినా మేము కష్టపడుతున్నాం మీ గురించి. ఇది చూడండి మొత్తం మీకు సింగిల్ కలర్స్ లో ఎన్ని పీస్ కావాలంటే అన్ని తీసుకోవచ్చు. మినిమం 10 పీస్ బండల్ ఉంటుంది.
ఓకే. హ్మ్.
మీకు 5 piece, 10 piece, 20 piece, 30 piece, 40, 100, 1000 ఎన్ని అంటే అన్ని, ఎన్ని పీసులు అంటే అన్ని
ఇంకా మీ చాయిస్, మీ ఇష్టం. 10 పీస్ దగ్గర నుంచి ఎన్ని పీసులు కావాలన్నా అన్ని పీసులు ఇచ్చేస్తారు.
తీసుకోవచ్చు మీరు. అది Only 410 rupees, heavy dola zari border.
మరి cost sir? only. అవును.
నెక్స్ట్ కూడా క్యాట్లాగ్ కాంబోలో న్యూ కాన్సెప్ట్ జరీలోని న్యూ డిజైన్ అండి.
ఓకే. డిజైన్ చూస్తేనే అదిరిపోతుంది. అంటే saree కూడా ఫోల్డింగ్ తీయకుండానే ఎంత బాగా కనిపిస్తుంది.
చూడండి, ఇంకంతే, మీరు తీసుకున్న వెంటనే అలా సేల్ అయిపోతుందండి, అలా ఉంటుంది. క్వాలిటీ చాలా బాగుంటుంది చూడండి. ఇందులో మీకు అది కొంగు ప్లస్ మొత్తం saree డిజైన్,
అసలు సూపర్ లైట్ వెయిట్ జార్జెట్, కింద బోర్డర్ చూడండి ఎంత హైలైట్ ఉందో, మొత్తం జరీ,
మొత్తం జరీ, సిల్వర్ జరీ ఉంటుందండి, టోటల్ గా సిల్వర్ జరీ ప్లస్ బ్లౌజ్.
కాంట్రాస్ట్ గా బ్లౌజ్. Okay sir.
ఇందులో మా అక్క చెల్లెల గురించి ఇందులో కష్టపడ్డాం దేనికంటే 2 కలర్స్ నార్మల్ కలర్స్ క్యాన్సిల్ చేసి మంచి కలర్స్ పెట్టామండి. ఓన్లీ 6 కలర్స్ the matching set వస్తుంది మీకు సింపుల్ గా 6.
అవునా? సో హ్యాపీ కస్టమర్స్ కి.
చూడండి 6 కలర్స్. కొంచెం ఎవరైతే 8 వద్దండి మాకు 6 కావాలంటే ఇలాంటి క్యాటలాగ్స్ మీరు తీసుకోవచ్చు.
ఓకే సార్. మరి ఈ sarees cost sir?
Only 340 rupees, 340.
Only for 340. Okay.
ఇంకా నెక్స్ట్ jimmy choo ఎలా అయితే వర్క్ వస్తుందో ఆ టైప్ వర్క్ ఇది కొత్త ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇంకా jimmy choo తర్వాత ఇదే కొత్త ఫ్యాబ్రిక్, ఫుల్గా వర్క్,
Okay. అండ్ వర్క్ చూడొచ్చు, ఇదంతా కూడా కట్ వర్క్ లో చక్క multi Rainbow multi sequence అని చెప్పొచ్చు.
multi sequence. అంటే ఈ సీక్వెన్స్ కొత్త మిషనరీ చెప్పాను కదండి last time, new machinery work ఇది. చాలా లుక్ వైజ్ గా చాలా బాగుంటది.
అవును, బాగుంటుంది.
మీకు ఇలా ఓల్డ్ మోడల్ వచ్చేది ఆ టైప్ కాకుండా ఇది న్యూ మోడల్లో.
ఆహా, బ్లౌజ్ కి అసలు సూపర్ సార్.
అబ్బా సోహోహో లోపల పెట్టాడండి బ్లౌజ్ అదిరిపోయిందండి.
అసలు
బయట ఫోల్డింగ్ పెట్టినా బాగుంది,
ఫ్రంట్ బ్యాక్ 2 హ్యాండ్స్ కి ఫుల్ హెవీ వర్క్ ఇచ్చేసారు.
ఎక్కడ వదలలేదు, మొత్తం వర్క్ ఇచ్చాడు. బ్లౌజ్ అయితే ఫుల్గా ఇచ్చాడండి వర్క్, చాలా బాగుందండి వర్క్ అయితే సూపర్గా ఉంది మేడం.
అవును.
ఇంకా కలర్స్ కూడా అలాగే ఉన్నాయండి, సూపర్ కలర్ కాంబినేషన్ చూడండి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ అన్నీ కూడా చూడండి.
ఓకే.
అదిరిపోయింది. రాణి కలరు, డార్క్ బ్రింజాల్ కలర్ అండి ఇది.
గ్రీన్.
గ్రీన్ అయితే ఇంకా చూసే అవసరం లేదు, సూపర్ గ్రీన్ చూడండి. ఇది కూడా చాలా బాగుందండి, వైలెట్ కలర్లో డార్క్.
చక్కగా 6 కలర్స్ కూడా beautiful గా ఉన్నాయి సార్.
6 colours,
మరి cost sir?
only 970 rupees, 970.
Only for 970. Okay.
ఇంకా 1 గ్రామ్లోని నేను చెప్తున్నా కదండి, నా దగ్గర ఎలా అయితే డిజైన్లు వస్తూ ఉంటాయో అలా అప్డేట్గా నేను డిజైన్లు ప్రతిరోజు చూపిస్తూనే ఉంటాను.
ఓకే.
మీరు 1 గ్రామ్ గోల్డ్ పట్టు సెక్షన్లో వెళ్ళిన తర్వాత ఈ మోడల్స్లో మీకు సెట్ వైజ్ కాకుండా మీకు ఎన్ని పీసెస్ కావాలి, ఎన్ని కలర్స్ కావాలి, అన్ని కలర్స్ మీరు తీసుకోవచ్చు. ప్లస్ ఒకటే కలర్లో యూనిఫామ్గా మీకు ఇప్పుడు ఈ బ్లూ కలర్లో ఒక 20 పీస్ కావాలంటే కూడా అవైలబుల్గా ఉంటుందండి మా దగ్గర.
Okay.
Plus మీరు ఆర్డర్ కూడా ఇవ్వచ్చు ఏదైనా కలర్ కావాలంటే. ఇది ఇక్కడ బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్ 1 మీటర్ అబోనే ఉందండి బ్లౌజ్.
ఇది ఈరోజు న్యూ డిజైన్ వచ్చిందండి ఫస్ట్ టైం. మనకు కొత్త డిజైన్ ఎలా వస్తూ ఉంటుందో మేము అలాగా మీకు చూపించేస్తుంటాం, అప్డేట్ ఇస్తూనే ఉంటామండి డిజైన్స్.
Okay sir.
చూడండి మొత్తం saree డిజైన్ ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుంది. బిగ్ బార్డర్ ఉంది, సూపర్.
అవును.
ఇదంతా మీకు 1 గ్రామ్ గోల్డ్ కాన్సెప్ట్ లోనే వస్తాయండి ఇవన్నీ కూడా.
ఓకే.
కలర్ కాంబినేషన్ కూడా చూడండి, Super colour.
అండ్ ఎల్లో కూడా చూడొచ్చు.
Yellow.
ఇప్పటి వరకు మేము ఇందులో మీకు సింగిల్ సింగిల్ కలర్స్ లోని ప్రతి కస్టమర్ చాలా మంది మా దగ్గర 40 40 ఒకటే కలర్ లో 40 50 40 50 పీసెస్ అని బ్లూ కలర్ లో, వైలెట్ కలర్ లో అలా చాలా మంది తెప్పిస్తున్నారు, తీసుకుంటున్నారు.
Okay
మీకు కూడా అలాగే అవసరం ఉంటే మీరు కూడా ఆర్డర్ ఇవ్వచ్చు.
okay sir. మరి ఈ sarees cost sir?
Only 1060 rupees, 60.
Only for 1060. Okay.
Next madam ఇది గోల్డ్. ఇప్పటి వరకు మనం సిల్వర్ లో ఇచ్చాం కదండి, ఈరోజు గోల్డ్ రెగ్యులర్ బ్లౌజ్ లోని చాలా బాగుంటుంది, rich పళ్ళు.
అవును. Okay
ఇది మొత్తం కంప్లీట్ గా saree design plus brocade blouse.
okay okay sir.
ఇందులో న్యూ కలర్ చార్ట్. గోల్డ్ లో మీకు కలర్ చార్ట్ మారిపోద్దండి.
Okay.
Silver లో వచ్చే కలర్స్ వేరే ఉంటాయి, గోల్డ్ లో వచ్చే కలర్స్ వేరే ఉంటాయి.
గోల్డ్లో వచ్చి వేరే ఉంది.
అంటే గోల్డ్ కూడా చాలా మంది అడుగుతున్నారు, అందుకే గోల్డ్ లో న్యూ అప్డేటెడ్ డిజైన్స్ తెచ్చామండి. చాలా బాగున్నాయి, 6 కలర్స్ కూడా సూపర్ అండి.
మరి cost sir?
Only 475 rupees, 475.
475. ఇంకా రేట్ చాలా తగ్గించేసారు సార్ మీరు.
నెక్స్ట్ ఇంకా బర్బరీలో న్యూలో న్యూ వచ్చిందండి డిజైన్.
బర్బరీ. ఓకే.
బర్బరీలోని new design, new concept, new variety, చాలా బాగుంటుందండి. ఇది కూడా కలర్ కాంబినేషన్ చూడండి, చాలా న్యూ కలర్ కాంబినేషన్ లో న్యూ మోడల్.
అవును.
చూడండి చూడండి saree designing చూడండి
చూసారు అసలు ఎంత బాగుందో. Beautiful colour combination, beautiful designs.
మొత్తం మీకు బ్యాక్ సైడ్ అంతా చూడండి, బ్యాక్గ్రౌండ్ లో జరీ బూటీ, జరీ డిజైనింగ్, టూ సైడ్స్ కూడా మళ్ళీ సేమ్ బార్డర్ కూడా ఉందండి, ఈక్వల్ బార్డర్, మంచి contrast brocade blouse.
అవును. సేమ్ ఈక్వల్ బోర్డర్స్ వచ్చేసి and contrast colour combination blouse. Okay sir.
Design అయితే అదిరిపోయండి. ఇలా లాంగ్ ఫోల్డ్ గా పెడతాను, కలర్స్ ఈజీగా అర్థమవుతాయి, చాలా బాగుంటాయి కలర్స్ అయితే సూపర్.
Okay.
సరే ఎంత ఉన్నాయి ఫ్యాన్సీ కలర్స్. అబ్బా ఇలా లాంగ్ పెట్టడంలోనే ఒక ఎక్సర్సైజ్ అయిపోతుంది, వర్కౌట్ అయిపోతుంది, మాకు కూడా జిమ్ అయిపోతుంది.
<laughs> వర్కౌట్ చిన్న సైజ్.
చూడండి
ఓకే.
చూడండి మొత్తం కలర్ మ్యాచింగ్ సూపర్ ఉన్నాయండి, కలర్స్ అయితే అదిరిపోయి.
అవును, చాలా బాగున్నాయండి.
చూడండి బా అన్ని న్యూ కలర్స్ అండి, న్యూ డిజైన్స్, అన్ని న్యూ కలర్స్,
అసలు ఎంత షైనీగా ఉన్నాయి, మెరుస్తున్నాయి కూడా.
చాలా బాగున్నాయి.
ఓకే సార్, మరి ఇంత beautiful sarees cost sir?
Only 710 rupees, 10 రూపాయలు కేవలం, ఓన్లీ 710.
710 రూపాయలు కేవలం. ఓకే. ఈసారి నిజంగా కలెక్షన్ మాత్రం సూపర్ సూపర్ ఉంది.
సూపర్. ఇలాగే డైలీ వస్తూనే ఉంటాయండి కలెక్షన్స్. మీరు డైలీ వీడియోస్ కూడా చూస్తూ ఉండండి, తీసుకుంటూ ఉండండి. దగ్గరలో ఉంటే షాపుకి కూడా విజిట్ చేయండి.
విజిట్ చేయండి.
విజిట్ చేస్తే ఏంటంటే మీకు ఏ రకాలు కాకుండా ఇంకా వెరైటీస్ అలాగే అప్డేట్గా వస్తూ ఉంటాయి.
అవును.
డైలీ వేడివేడి పకోడీ లాంటి పార్సల్స్ కూడా మా లగన్ షా శారీస్లో ఓపెన్ అవుతూనే ఉంటాయండి. అందుకే మా అక్క చెల్లెలు అన్న తమ్ముళ్ళు షాప్కి విజిట్ చేస్తే ఇంకా చాలా చాలా మంచిది.
Okay
చాలా రకాలు చాలా వెరైటీస్ మీరు చూసి తీసుకోవచ్చు.
okay sir. Okay, thank you.
Okay madam, thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.